రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయినటువంటి వలిమై ఎలా ఉంది? అప్పుడు మిక్సింగ్ టాక్స్తో మూడు సంవత్సరాల ముందు ఆ మూవీ సరిగ్గా ఆడకపోయినా ఇప్పటికీ టీవీలో ఆ మూవీ చూస్తూ ఉన్నంతసేపు మనలో ఎవరో ఒకరు రిలేట్ అవుతూనే ఉంటారు. ఎందుకంటే వలిమై మూవీ కథ అలాంటిది. ఇంతకీ మీకు వలిమై అంటే అర్థం తెలుసా? వలిమై అంటే తెలుగులో స్ట్రెంగ్త్ అని, అంటే బలం. పేరులో ఉన్న విధంగానే మన కథలో హీరో తన తమ్ముడు తప్పుదారిలో వెళ్ళినప్పటికీ తనకు శిక్ష వేసి మరీ తన దారిలోకి తెచ్చుకుని తన ఫ్యామిలీని, తన తమ్ముణ్ణి కాపాడుకుంటాడు. సొసైటీలో ఉన్న ప్రతి ఒక్క అన్న చేసే పని. సో మీరు కానీ ఫ్యామిలీతో ఒక మంచి మూవీ చూడాలనిపిస్తే అడల్ట్ కంటెంట్ ఏమాత్రం లేని ఈ మూవీని ట్రై చేయండి.